అందరికీ నమస్కారం అండి. మనం ఈరోజు ఈ వీడియోలో తుమ్మ చెట్టుతో బొట్టు చేయడం అంటే తుమ్మ చెట్టు కాయలతో బొట్టు చేయడం ఎలాగో తెలుసుకుందాం. తుమ్మ చెట్టు ముళ్ళు పదునైన బెరడుతో పసుపు రంగు పువ్వులు మరియు కాయలు కలిగి ఉంటుంది. తుమ్మ చెట్లు ఎన్నో రకాలు ఉన్నాయంటండి. దాంట్లో నల్ల తుమ్మ అని, తెల్ల తుమ్మ అని, ఆస్ట్రేలియా తుమ్మ, నాగ తుమ్మ, సర్కార్ తుమ్మ అని ఇలా ఎన్నో రకాలంటే 160 రకాల తుమ్మలు ఉన్నాయంట. అయితే నల్ల తుమ్మలు మాత్రం ఈ అన్ని తుమ్మల కంటే ఎక్కువగా ఔషధ గుణాలు ఉంటాయన్నమాట. అయితే దీంతో బొట్టు ఎలా తయారు చేయాలంటే ఫస్ట్ వాటి కాయల్ని తీసుకొచ్చి వాటి పాలను తవ్వ పైన వేసి వాటిని వేలుతో రుద్దితే అది బొట్టులా తయారవుతుందన్నమాట. చూడండి, వీడియోలో పాలు తీస్తున్నాం చూడండి. ఆ పాలను అలా అన్ని పాలు తీసి ఆ తవ్వ పైన వేసి దాన్ని వేలుతో ఇలా రుద్దాలన్నమాట. అప్పుడు అది బొట్టులా తయారవుతుంది న్యాచురల్గా. ఆ బొట్టు దాన్ని ఒక దాంట్లో ఒక గిన్నెలోకో ఒక కప్పులోకో తీసుకొని జస్ట్ నుదుటి మీద ధరించడం అంతే. ఆ ధరిస్తే చాలా షైనింగ్ కలర్ఫుల్గా కనిపిస్తుంది. అంటే ఇది న్యాచురల్గా తయారు చేసింది కాబట్టి చాలా బాగుంటుంది. మీకు నచ్చితే ఒకసారి ట్రై చేసి చూడండి. అలాగే ఈ తుమ్మకాయలు ఉంటాయి కదండి, ఎండిపోతే గలగల శబ్దం వస్తుంది. వాటిని కాళ్ళకు ధరించామనుకోండి పట్టీలు ధరించిన ఫీలింగ్ ఉంటుందంట. ఒకవేళ ఒకసారి మీకు దగ్గరలో ఏమైనా తుమ్మ చెట్టు ఉంటే ట్రై చేసి చూడండి. అలాగే తుమ్మ జిగురు ఆరోగ్యానికి ఎంతో మంచిదండి. మోకాళ్ళలో జిగురు పెరగడానికి తోడ్పడుతుంది. ఆ జిగురుని తీసుకొచ్చి కొద్దిగా పొయ్యి పైన పెట్టి దాంట్లో కొద్దిగా నెయ్యి వేసి కొద్దిగా చిన్న మంట పైన వేడి చేసి చూస్తే అది పాప్కార్న్ లాగా పొంగుతుందంట. అప్పుడు అది ఫ్రెష్ అవుతుందంట. అంటే కడగలేం కాబట్టి ఇలా నెయ్యి వేసి వేడి చేయడం వల్ల అది ఫ్రెష్ అయ్యి దాంట్లో ఏదైనా చెడు ఉంటే వెళ్ళిపోయి అప్పుడు అది అమృతంలా మారుతుందంట. అది తినడానికి బాగుంటుందంట. అప్పుడు అది అమృతమే, ఇంకా అమృతం అనమాట. అంటే ఆరోగ్యానికి చాలా మంచిదంట. ఒకసారి ట్రై చేసి చూడండి. సో దీంట్లో ఉన్న ఔషధ గుణాలు మనకు తెలియజేయడానికి హరిత వాళ్ళ నాన్నతో కలిసి ప్రొద్దున్నే లేచి అడవికి వెళ్ళి ఆ కాయల్ని జిగురును తీసుకొచ్చింది. తను కాయలతో బొట్టు ఎప్పటి నుండో చేస్తుందనమాట. ఇలా న్యాచురల్గా కాయలతో బొట్టు తయారు చేయడం హరితకు చాలా ఇష్టం కాబట్టి తను ఎన్నో రోజుల నుండి ఈ వీడియో ద్వారా బొట్టు తయారు చేయడం గురించి అందరికీ తెలియజేయాలనుకుంటుంది. తన కల ఈరోజు నెరవేరింది. ఇలా బొట్టు వెనకటి రోజుల్లో మూవీస్లో హీరోయిన్లు పెట్టుకొని
నచ్చితే మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. చాలా బాగుంది కదా వీడియో. న్యాచురల్ బొట్టు షైనింగ్ షైనింగ్గా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. దీని ద్వారా ఇంకా మేము మంచి మంచి వీడియోస్ మీ ముందుకు తీసుకురావడానికి మాకు చాలా ఉత్సాహం వస్తుంది అండ్ ఎంకరేజ్మెంట్ అవుతుంది. Thank you so much for watching అండి.